ఇక్కడ చెప్పు స్వామి. లేను లేను, సీఎం ప్రోగ్రామ్ పోతాను.
నందితన్ ఇటు రానా, ఈ పక్కకి రానా.
పెట్టి నువ్వు ఈ పక్క వెనక పక్క ఆ తాడు పట్టుకో.
అది
నువ్వు రా, దాని మీద అక్కడ రా.
టోటల్ కవర్ the.
ఎందుకు ఫోటో అటు పోయినా ఫోటో ఏ గమన ఏ రాని.
కాలు తక్కువ అట్లా
అటు వెనక్కి బొంగ బాగా వస్తుందేమో.
నాకు అర్థమైందిలే.
లేదు స్వామి, నేను లేను,
అట్లా ఒకటి స్నాప్స్ కూడా తీసేసి.
నేను లేను. సీఎం ప్రోగ్రామ్ కిందకి వస్తుందన్న. మీరు ఆ చిన్న తాడు ఇప్పుకో.
అవి కాయంలో పచ్చి కాయంలో ఇప్పుడు తీసిందంటే ఎంత లోపలికి ఎంత అది బాగా పీకేసింది.
శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసినటువంటి ఈ ఖాద్రి క్షేత్రంలో, ముఖ్యంగా కదిరి పట్టణంలో ఎక్కడ చూసినా ఏదో ఒక సందర్భంలో ఇలా గోవులు రోడ్డు ప్రమాదాలను బారిన పడి నిత్యం గాయాల పాలవుతున్నాయి. దీనికి ఆలయ అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, పాలకులు ఎవరైనా సరే తక్షణమే స్పందించి ఇట్లా నిత్యం గోవులు రోడ్డు ప్రమాదాల బారిన పడి గాయాల పాలు కాకుండా దానికంటూ ఒక కదిరి చుట్టుపక్కల రెండు లేదా మూడు కిలోమీటర్ల పరిధిలో ఒక గోశాలను ఏర్పాటు చేసి కదిరి పట్టణంలో నిత్యం తిరుగుతున్నటువంటి ఈ గోవుల్ని ఆ గోశాలకు తరలిస్తే బాగుంటుందని ఖాద్రి లక్ష్మీ నరసింహ సేవా సమితి తరపున మరియు కదిరి పట్టణ ప్రజల తరపున మేము తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా ఎన్నోసార్లు పలు సందర్భాల్లో ఈ కదిరి పట్టణంలో గాయాల పాలయ్యి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ ఏదైతే వర్షాకాలం రావడం వల్ల గోవులు నిత్యం రోడ్డు ప్రమాదాల పాల్పడుతున్నాయి. వాహనదారులకు కూడా మేము కోరుకునేది ఒకటే, ఏదైతే ఇప్పుడు పరి కదిరి పట్టణంలోకి ఎంటర్ అయినప్పుడు చుట్టుపక్కల రోడ్ల డివైడర్ల దగ్గర ఈ గోవులు పడుకొని ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంచెము జాగ్రత్తగా నడపాలని, ఇలా గాయాల పాలు చేయడం వల్ల మానసికంగా క్షోభకు గురి చేసిన వాళ్ళు అవుతారని తెలియజేసుకుంటున్నాం. ఆలయ అధికారులు, ముఖ్యంగా కదిరి పట్టణ ప్రజలు మరియు ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి కదిరి చుట్టుపక్కల ఒక గోశాలను ఏర్పాటు చేసి ఆ గోవుల్ని అక్కడ తరలిస్తే దాన్ని పరిరక్షించిన వాళ్ళమైతామని మేము తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ.